హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న పాప బర్త్డే రోజు వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దాని నెక్స్ట్ డే అన్నమాట. అంటే అప్పటికి అమ్మ వాళ్ళు అయితే ఉన్నారు. ఆ రోజు ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అంటే తనకి మా పాపకైతే కోన్ అయితే పెట్టాను అన్నమాట. అలా ఈవినింగ్ టైంలో అలా జస్ట్ అలా సరదాగా బయట కూర్చున్నప్పుడు వాళ్ళు సైకిల్ తొక్కుతుంటే అలా చిన్నగా వీడియో అయితే తీశాను అనమాట. ఇలా తీసిన తర్వాత తనకైతే కోన్ అయితే పెట్టాను కదా, అంటే ఎక్కువ డిజైన్ అయితే ఎక్కువ వేయలేదు, ఎందుకంటే కోన్ కూడా పెట్టడం అంత మంచిది కాదు కదా, గోరింటాకు అయితే కొంచెం బాగుంటుందని అన్నట్టు. అంటే అప్పుడు ఒకసారి తెలియనప్పుడైతే పెట్టేదన్నమాట. అంటే మా పాపకి ఎప్పుడు పెట్టిన చందమామ ఎక్కువ డిజైన్ అయితే పెట్టాను, నార్మల్గా పెట్టేస్తాను, నేను పెట్టుకుంటే పెట్టుకునేది కాబట్టి పాపకు వద్దన్నట్టు జస్ట్ అలా బర్త్డే కాబట్టి కొంచెం అలా జస్ట్ చందమామలా పెడదామని పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత వాళ్ళైతే ఇక్కడైతే ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఇది వచ్చేసి ఒక టూ డేస్ వీడియో అనేది ఉంటుంది. టూ డేస్ వీడియో క్లిప్స్ అన్నీ ఒక వీడియోలో చేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే చూపిస్తుంది అనమాట, తనకైతే కోన్ పెట్టేశాను కదా, చూపిస్తుంది. ఆమెకు పెట్టిన తర్వాత అంటే కరాచీ కోన్ కాబట్టి తొందరగా పండింది. చాలామంది కరాచీ కోన్లు ఇట్లా వాడొద్దు అంటారు, కానీ జస్ట్ మనకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కావాలంటే ఎప్పుడో ఒకసారి పెట్టేస్తే ఏం కాదన్నట్టు మా పాపకైతే పెట్టేశాను అనమాట. ఇప్పుడు గోరింటాకు అయితే మేము ఇంటికాంచెలు వచ్చేటప్పుడు తెచ్చుకోలేదు. అలాగే ఇలా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు గోరింటాకు పెట్టుకుంటే అబార్షన్ అవుతుందని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే చాలామంది అంటారనమాట. అందుకే నేనైతే ఈసారి అయితే పట్టుకురాలేదు. అంటే ఎప్పుడో ఒకసారి తెచ్చేది. ఇక్కడ మా పక్కన మా ఫ్రెండ్ ఉంటుంది, తను ఇస్తే పాపకు నేనైతే పెట్టుకునేది అనమాట. ఈసారి తెంపుకుందాం అనుకున్నా కానీ ఇలా పెట్టుకోవద్దు అనేసరికి నేనైతే మానేశాను. ఇంటి దగ్గర చెట్టు కూడా ఉంది. ఆ నెక్స్ట్ డే అన్నట్టు మీకైతే మొన్న ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే అయితే వీడియో అయితే పెట్టేశాను కదా. తర్వాత ఫస్ట్ చెకప్కి అయితే వెళ్ళాను హాస్పిటల్కి. ఇక్కడైతే మార్నింగ్ అయితే మేమైతే నైన్ నైన్కి అయితే ఇంట్లో టిఫిన్ చేసేస్తే బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఇప్పుడు మనకు కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఓపీ తీసుకొని కొంచెం వెయిట్ చేయడం అంటే చూడడం అంతా తొందరనే అయిపోద్ది, కానీ కొంచెం scanning కానీ చాలా టైం పట్టిద్ది. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే ఓపీ తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాము. చూడండి ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. ఇక టైం పాస్కి నేను అలా వీడియో తీద్దాం అన్నట్టు నేనైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. తీసిన తర్వాత ఇక నా నైన్ నెంబర్ వచ్చి సిక్స్టీన్ నెంబర్. మేము మార్నింగే వెళ్ళాం కదా, అంటే కొంచెం లేట్ అయితే మాత్రం ఇంకా మాకు ఫుల్గా లేట్ అయ్యేది. ఇక్కడ మేడానికి చూపించుకున్న తర్వాత scanning అయితే రాశారు. ఫస్ట్ టైం కదా వెళ్ళ వెళ్ళింది కాబట్టి లోపల బేబీ ఎలా ఉందో అన్నట్టు scanning అయితే రాశారు. రాసిన తర్వాత ఇక్కడ వచ్చేసి scanning అయితే తీయించుకున్నాను. తీయించుకున్న తర్వాత టెస్టులు ఉంటాయి కదా, అవి కూడా ఆ రోజు వెళ్ళినప్పుడు నేనైతే బ్లడ్ అయితే ఇచ్చే ఇచ్చి వచ్చానమాట. వన్ డే టూ డేస్లో రిపోర్ట్స్ అన్నీ వస్తాయన్నారు. కాబట్టి ఆ రోజు చూయించుకొని నెక్స్ట్ టూ డేస్ తర్వాత మళ్ళీ అయితే వెళ్ళాము. రిపోర్ట్ చూసేసి ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. నాకు చిన్న భయం ఉండేదన్నమాట, కొంచెం వెయిట్ అయితే గెయిన్ అయ్యాను కదా, ఏమన్నా థైరాయిడ్ గిట్ల ఉంటుంది కావచ్చు అని కొంచెం భయపడ్డాను. అలాంటిదైతే ఏం లేదనమాట, అంతా నార్మల్గా ఉంది. రిపోర్ట్స్ అండ్ scanning కూడా అంతా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా జున్నుగాడి కొంచెం వామిటింగ్స్ అయితే అయ్యాయి అన్నమాట. అంటే వెంటనే మనం సిరప్ పోయకుండా, నేను ఎప్పుడైనా వామిటింగ్ అయితే సిరప్ తెప్పిస్తాను మా హస్బెండ్తోని. కానీ మా పక్కన మా ఫ్రెండ్ ఉంటుంది, ఆమె వాళ్ళ పిల్లలకి ఎప్పుడైనా వామిటింగ్ అయినప్పుడు ఈ విధంగా చేస్తుందనమాట. ఇలా చేసిన తర్వాత కూడా తగ్గపోయిందనుకో, అప్పుడైతే వాళ్ళు సిరప్ అనేది యూజ్ చేస్తారనమాట. తను ఒకరోజు చేస్తుంటే చూసి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందని నేనైతే ట్రై చేశాను. ఇప్పుడు ఏం లేదండి, సింపుల్గానే ఉంటుంది అది. మన నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ గింజలు అయితే తీసుకోవాలి. తీసుకొని ఇట్లా పేనం మీద మంచిగా డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చిన్న ఒక చిన్న బౌల్లో వేసుకొని మనం మెత్తగా అంటే పొడిలా చేసేసుకోవాలి. వీటిని బాగా మనం వేయించుకున్నాం మనకి ఇలా పొడిలా అవుతుంది. అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తేనె అయితే వేసుకోవాలి. అంటే మనకు తేనె కలపడం వల్ల కొంచెం ఈ నిమ్మకాయ కొంచెం గింజలు వగరనే ఉంటాయి కదా, వగర అనేది ఎక్కువ ఏర్పడదనమాట. అండ్ తేనె కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇప్పుడు కొంచెం తేనె అయితే వేసుకొని మనం దంచుకున్న నిమ్మకాయ గింజలు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి బాగా ఒకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మా పాపకు కాదు వామిటింగ్స్ అయ్యి మా బాబుకి. కానీ మా పా మా బాబు ఫస్ట్ పెడితే వాడు చూసి వాడికి డిఫరెంట్ అనిపించింది. ఏదైనా సరే ఫస్ట్ తినడానికి అయితే రాడు కాబట్టి నేను కొంచెం టేస్ట్ చేసిన తర్వాత మా పాపకైతే పెట్టేశాను. ఇక్కడ అక్క తింటుంది చూడు అన్నప్పుడైతే వాడు వస్తాడు కావచ్చు అని మా పాపకైతే పెట్టేశాను. కానీ కొంచెం వగరున్న మా పాప అయితే తినేసింది, ఇక వాడైతే తినలేదు. వాడిని చుట్టూ తిరిగేది కొంచెం అయితే పెట్టేశాను, అయితే వీడైతే తీయలేదన్నమాట. కొంచెం అయితే పెట్టిన తర్వాత అయితే ఇలా ఒక టూ డేస్ చేస్తే నార్మల్ నార్మల్ వామిటింగ్స్ అయితే తగ్గిపోతాయి. తగ్గకుండా మీరు సిరప్ అనేది వాడుకోవచ్చు. ఆ రోజు ఎందుకో నాకు చాలా రోజుల కంచెలు అనిపించింది పలావ్ తిందామని. అంటే ఇంటికాడ ఉన్నప్పుడు విలేజ్లో ఉన్నప్పుడు అంటే ఎక్కువ ఒక్కసారి రెండుసార్లు ట్రై చేశాను అనమాట. ఈసారి అమ్మ వాళ్ళకి ఇలా ఉన్నారు కదా, కొంచెం చికెన్ పలావ్లా చేద్దాం అన్నట్టు. బిర్యానీ చేద్దామంటే రైస్ కూడా ఏం లేవన్నమాట. మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుందని ఇంట్లో ఉన్నాను మనం రోజు వండుకునే రైస్తోనే పలావులు అయితే చేసేసాను. ఇక్కడ వచ్చి కేజీ చికెన్ ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కప్ కలుపు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎందులోనైతే పలావ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఆ గిన్నె అయితే పెట్టేసుకొని ఒక three to four tablespoon వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా కూడా వేసుకొని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంటుంది కదా, చికెన్ అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పోపులోనే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోండి, మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చికెన్ కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే మనకు చికెన్ అనేది మంచిగా ఉడికి చికెన్ నుండి వాటర్ అంతా సపరేట్ అవుతుందన్నమాట. ఎందుకు ఈరోజు నాకు ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాంచెలి అంటే ఫుడ్ అయితే సరిగా తీసుకోవట్లేను అనమాట. మా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే ఇంకా ఫిఫ్త్ ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్ వరకు నాకైతే ఫుల్ వామిటింగ్స్, అసలు అసలు ఏం తినకపోయేదాన్ని. మా బాబు అప్పుడైతే అంటే పొద్దు మార్నింగ్ సిక్నెస్ అని కొంచెం నాజియా ఉండే, ఇప్పుడు సేమ్ అలానే ఉంది. మా జున్నప్పుడైతే వామిటింగ్స్ అయితే లేవు, ఇప్పుడైతే అలానే ఉంటుంది. మార్నింగ్ అయితే అస్సలు లేచి పని చేద్దామన్నా ఫుల్ బద్ధకంగా ఉంటుందన్నమాట. అసలు వాటర్ కూడా తాగలేకపోతాను. నాకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నాకు జ్వరం వచ్చినా ఇలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినా నోరంతా చేదైపోతుంది అనమాట. అదే నా పెద్ద ప్రాబ్లం. ఫుడ్ తీసుకోకపోయినా పర్లేదు కానీ వాటర్ తాగకుండా మనం ఉండలేము కదా, అదే నాకు వచ్చేసి పెద్ద ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇక్కడ మనం చికెన్ అయితే వేసేసుకున్నాము కదా, చికెన్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మనం ఎన్ని గ్లాసుకి రైస్ అయితే తీసుకున్నామో అన్ని గ్లాసు వాటర్, అంటే నేను ఒక టూ గ్లాస్ వరకే రైస్ అయితే తీసుకున్నాను కదా, టూ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు నార్మల్ రైస్ అని చెప్పాను కదా, అంటే మొత్తం నార్మల్ రైస్ కాకుండా మొత్తం బాస్మతి రైస్ కాకుండా ఒక వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ ఉండే, వన్ గ్లాస్ బాస్మతి రైస్కి ఒక టూ గ్లాస్ వరకు నార్మల్ రైస్ ఉంటుంది కదా, అవి మొత్తం కలిపేసి ఉన్నాను అనమాట. ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే మొత్తం బాస్మతి రైస్ కాకుండా మొత్తం నార్మల్ రైస్ కాకుండా ఇలా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చూడండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినడమే. ఎంత ఇష్టంగా ప్రిపేర్ చేసుకున్నాను కానీ అస్సలు తినబుద్ధి కాలేదు. చూస్తుంటే ఫస్ట్ అయితే బాగా క్రేవింగ్స్ అయితే వచ్చాయన్నమాట, తినాలి తినాలని. చూ తినాలనిపించి చాలానే వేసుకున్నాను ప్లేట్లో, అమ్మ వాళ్ళు కూడా వేసుకున్నారు. అంటే మొత్తం తినేద్దామన్న ఆతృతతోని, కానీ కొంచెం తినేసరికి అస్సలు టేస్ట్ అనేది లేదనమాట. నోటికి చికెన్ తిన్న ఫీలింగ్ కూడా కలగలేదు. జస్ట్ అలా కలిపేసి తర్వాత మా పాపకి మా జున్నుకి అయితే పెట్టేశాను. ఏదైనా వీడియో వీడియో వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్.